చాలా సంతోషం. ఈరోజు మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా చూసే అవకాశం కల్పించినటువంటి కృష్ణారెడ్డి గారికి, ఎల్లారావు గారికి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తమ్ముడు గారితో, కృష్ణారెడ్డి గారితో, అదేవిధంగా నారా రోహిత్ గారితో, కందుకూరు సత్యం గారితో వీళ్ళందరం కలిసి రావడం మేము నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, కృష్ణారెడ్డి మన అందరూ కూడా సేవ చేయడానికి వచ్చాడు. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి, మీ కష్టాలు, జనాల యొక్క కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం కానీ గెలిపించుకుంటే గతంలో ఏ విధంగా అయితే మనందరం కూడా కలిసికట్టుగా ఈ అనెమడుగు, సర్వాయిపాలెం, ఈ ట్విన్ టౌన్స్ని ఏ విధంగా అయితే డెవలప్ చేసుకున్నామో అదేవిధంగా కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా, మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా తప్పకుండా మన ప్రాంతం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీ అందరికీ కూడా తెలుసు, గత 5 సంవత్సరాలుగా ఈ కావలి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అన్యాయం, అవినీతి, అక్రమాలు మరి ఎన్నో ఎన్నో ఉన్నాయి. మరి మీ అందరికీ కూడా తెలుసు, మన కావలి కాలికేయుడు అంటే ఎవరయ్యా? కావలి కాలికేయుడు. బట్ ఈరోజు నారా రోహిత్ గారు వచ్చాడు, కానీ ఆయన కంటే ఇంకా బాగా యాక్ట్ చేసే కావలి కమలాసన్ ఎవరు? కాదురా నాయన, కావలి కమలాసన్ అంటే వీళ్ళెవరు కాదు, ప్రతాప్. ప్రతాప్ వాడు 5 సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ కూడా దోచుకొని తిన్నాడు. ఈరోజు మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళు పట్టుకుంటున్నాడు. అంతకంటే మంచి యాక్టర్ బహుశా ఈ కావలి ప్రాంతంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో లేనటువంటి యాక్టర్ ఆయన. ఈ కావలి ప్రాంతాన్ని ఏం చేశాడో మీ అందరికీ కూడా తెలుసు. మొత్తం చెరువులని, గుంటలు, కాలువలు అన్ని చదును పెట్టాడు. ఈరోజు ఎలాంటి పంట భూములు లేకుండా చేశాడు. అలాంటి వ్యక్తి చేసి మరి రియల్ ఎస్టేట్ చేసినటువంటి ఘనత ఆయనది. ఆయన కావలి బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడంట. ఏం చేశారండి? ఒక చిన్న బ్రిడ్జి కట్టలేకపోతున్నావు. కలువలమ్మ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి దాదాపు 10 సంవత్సరాల నుంచి పూర్తి చేయలేనటువంటి ఘనుడు ఆయన. మీ అందరికీ తెలుసు. ఈరోజు మనం మన ఏదైతే తుమ్మలపేట రోడ్డు ఉందో ఆ రోడ్డును కూడా మరి 10 సంవత్సరాల నుంచి కూడా ఏమాత్రము గతుకులు లేకుండా చేయలేనటువంటి ఘనత కూడా ఆ యొక్క ఘనుడే అని చెప్పి మళ్ళీ మీకు ఒకసారి తెలియజేస్తున్నా. ఈ కావలి ప్రాంతాన్ని దోచుకొని తినడానికి వచ్చినాడు. మరి ఇంత అవినీతి అక్రమాలు ఎవరు చేయలేనటువంటి వ్యక్తిని మనం ఈసారి ఏమాత్రం డిపాజిట్ లేకుండా కూడా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. నాకు తెలుసు, ఆనెమడుగు కానివ్వండి, సర్వాయిపాలెం కానివ్వండి, మొండిదిన్నపాలెం కానివ్వండి, ఎప్పుడూ మా వెంట ఉంది, తెలుగుదేశం వెంట ఉంది. ఇప్పుడు కూడా కావ్య కృష్ణారెడ్డికి తప్పకుండా అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని చెప్పి నాకు గట్టి నమ్మకం ఉందని చెప్పి మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు మరొక మంచి వ్యక్తి మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనకి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆయనకి పోటీ చేసిన వ్యక్తి ఎవరంటే ఈరోజు A2, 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 A2 అంటే తెలుసు కదా, జైలు బెయిలు తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తి ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పోటీ చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని జైలుకి పంపించాలి కానీ పార్లమెంట్కి పంపించకూడదు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, ఇటు కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యేగా మనం గెలిపించుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.